తారీఖు నైట్ జగదగిరిగుట్ట పిఎస్ పరిధిలో ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు కావటము ఆ కేసుని నమోదు చేసుకున్న తర్వాత జగదగిరిగుట్ట పిఎస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి దాని ఆధారంగా ఆ మిస్సింగ్ కేసు కాస్త కిడ్నాప్ కావడం కిడ్నాప్ మర్డర్గా జరగడం అనేది జరిగింది కేసు వివరాలు చూస్తే మనకి గుడ్డా పిఎస్లో నాలుగో తారీఖు వచ్చేటువంటి కంప్లైంట్ ఆధారంగా పోయా వెంకటప్పారెడ్డి వెంకటప్పన్న రెడ్డి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఉంటే ఇతనికి ఇతను ప్రజెంట్ మన బాలానగర్లో ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎం గా పనిచేస్తున్నాడు ఉండటము జల్గ్రీ కూట ఆల్విన్ కాలనీలో ఉంటాడు ఇతను నేటివ్ విశాఖపట్నం జిల్లా ఏపీ స్టేట్ ఇతను గతంలో ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ ప్రాంతంలో కాకినాడలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో ఒక కేటరింగ్ వర్క్ చేస్తూ ఇక్కడ రెడ్డి అని చెప్పేసి ఇంకొక పార్ట్నర్షిప్ తోటి వాళ్ళు అక్కడ బిజినెస్ చేయటము ఒక రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆ బిజినెస్లో లాస్ రావటము అక్కడ ఎక్కువ మొత్తం అంటే అందులో అమౌంట్ స్పెండ్ చేయటము దాని తర్వాత రెడ్డి సుమారుగా ట్వంటీ ఎయిట్ లాక్స్ ఈ వెంకటప్ప రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక రాసుకొని అమౌంట్ ఇవ్వటానికి పోస్ట్ పోన్ చేసుకుంటూ తర్వాత కాకినాడ నుంచి అతను వెళ్ళిపోవడం